మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. సో స్టాక్ మార్కెట్ పై ఎవరికైతే అవగాహన ఉందో, ఆసక్తి ఉందో వారి కోసం ఈ వీడియో. మనం ఈరోజు Bank NIFTY గురించి తెలుసుకోబోతున్నాం. So next week Bank Nifty levels ఎలా ఉండబోతున్నాయి, బ్యాంకింగ్ సెక్టర్ ఎలా ఉండబోతుంది, ఆప్టిమిస్టిక్గా ఉండబోతుందా, రిస్క్లో ఉంటుందా, అండ్ బ్యాంక్ నిఫ్టీని ఏ ఏ అంశాలు ప్రభావితం చేయబోతున్నాయి, ఈ అంశాల గురించి కొంచెం డీప్గా మాట్లాడుకుందాం. నాతో పాటు the senior most marketing stock market trainer A S Chakravarthy గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే,
నమస్తే దర్శన్ గారు.
బాగున్నారా sir?
Very fine. And one more important, Darshan గారు, మీకు అదేవిధంగా అవకాశం కల్పించినటువంటి I dream ఛానల్కి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ మన కార్యక్రమంలోకి వెళ్దాం. దర్శన్ గారు, మీకు Bank NIFTY వచ్చేసరికి మీకు రేపు జనవరి ఐదో తారీఖు మండే నుంచి ప్రారంభమయ్యే వారానికి Bank NIFTY లెవెల్స్ ఎలా ఉండబోతున్నాయి, అసలు ఏ అంశాలు ప్రభావితం చేస్తే బ్యాంక్ నిఫ్టీని నెంబర్ వన్, అదేవిధంగా Bank Nifty supports and resistance levels ఎలా ఉండటానికి అవకాశం ఉంది, ఇది మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. దర్శన్ గారు, మొట్టమొదట Bank NIFTY కూడా వచ్చేసరికి మీకు మొట్టమొదట ప్రభావితం చేయబోయేది quarter three results, no doubt. ఎందుకంటే ఆ సెక్టార్కి సంబంధించిన రిజల్ట్స్ని బట్టి ఎప్పుడైనా సరే మీకు మూమెంటం స్టార్ట్ అవుతుంది. సో బ్యాంకు సెక్టార్ రిజల్ట్స్ వచ్చేసరికి స్పెక్యులేషన్ స్టార్ట్ అవుతాయి. మీకు రావటం ఇరవై తర్వాత వచ్చిన బ్యాంకు సెక్టార్ సంబంధించిన రిజల్ట్స్ ట్వంటీ తర్వాత వస్తాయి, జనవరి ట్వంటీ తర్వాత వస్తాయి ఎప్పుడైనా సరే. మీకు ఇన్ఫోసిస్, టీసీఎస్ వచ్చిన ఫాస్ట్ రావు, కానీ స్పెక్యులేషన్ స్టార్ట్ అవుతాయి. అందువల్ల దాన్ని బేస్ చేసుకొని Bank NIFTY కొంత మూమెంట్ ఉంటుంది, నెంబర్ వన్. రెండోది వచ్చేసరికి అతి ముఖ్యమైనది ఎఫ్ఐఎస్ డిఐఎస్ యాక్టివిటీ క్వశ్చన్ ఇది, అది చాలా ఇంపార్టెంట్. ఇవాళ మార్కెట్లో వాళ్ళ మూమెంటం బట్టి మార్కెట్స్ ఉంటాయి. ఇప్పుడు కామన్ ఇన్వెస్టర్స్, కామన్ మ్యాను మీకు వచ్చేసరికి మార్కెట్ మీద ఎంత ప్రభావితం చూపించగలరు? ఇప్పుడు వేల కోట్లు లక్షల కోట్లు పెట్టేవాళ్ళు ఎవరైనా అంటే foreign institution investors, D I Is, domestic institution investors. Try to understand. అందువల్ల వాళ్ళ మూమెంట్ని బట్టే మార్కెట్స్ ఉంటాయి. So that's why F I I S D I I S activity అనేటువంటిది ఒకటి నెక్స్ట్ వీక్ కూడా అద్భుతంగా ప్రభావితం చూపించబోతుంది. అది రెండో పాయింట్ అనుకోండి. ఇక మూడో పాయింట్ వచ్చేసరికి మీకు అతి ముఖ్యమైనది రూపీ వాల్యూ. మీకు దర్శన్ గారు, మీకు ఐ డ్రీమ్లో మొట్టమొదటి అసలు రూపాయి విలువ పతనం అయిపోతుందని ఒక రెండు నెలల క్రితం మనమే చెప్పింది. మొట్టమొదట ఎవరు చెప్పారో ఇండియాలో మొట్టమొదట మీకు బ్యాంకు రేట్లు తగ్గుతాయని కానీ, సిఆర్ఆర్ తగ్గుతుందని కానీ, తర్వాత ఇంకోటి రూపాయలు పతనం అవబోతుందని మొట్టమొదట మీ I dream channel చెప్పింది మనమే. అసలు ఇండియా మొత్తం మీద కూడా మనం చెప్పినంత స్ట్రాంగ్ ఎవరు చెప్పలేదు. అసలు మీకు రూపాయి నైంటీ క్రాస్ అవుతుంది అని చెప్తే, dollar and rupee exchange difference ninety rupees cross అవుతుంది చెప్తే చాలామంది నమ్మలేకపోయారు.
సో ఇప్పుడు కూడా నేను చెప్తుందంటే రూపీ వాల్యూ డిప్రిషియేషను అనేటువంటిది కూడా కొంత ఇంపాక్ట్ ఉంది Bank NIFTY మీద. ఇప్పుడు మొన్న ఫ్రై ఫ్రైడేనా బ్యాంకు అంటే రూపీ వాల్యూ అంటే dollar and rupee exchange difference వచ్చేసరికి నైంటీ రూపీస్ వన్ పైసా మీద క్లోజ్ అయింది. మీకు మన డిసెంబర్ పదహారు తారీఖున all time record high ninety rupees ninety five paisa touch చేసింది. సో ఇప్పుడు కాస్త ఆగింది, కానీ కొంత మళ్ళా కొంత టైం తీసుకున్న తర్వాత డిప్రిషియేట్ అవుతుంది రూపీ వాల్యూ, నో డౌట్. అర్థమైంది, మళ్ళా పతనం ఉంటుంది రూపీ వాల్యూ. అంటే ఏ లెవెల్ కూడా నేను తర్వాత చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను, నో డౌట్. దాని గురించి అదొకటి ఇంపాక్ట్ చూపిస్తుంది Bank NIFTY మీద. తర్వాత నాలుగోది వచ్చేసరికి వరల్డ్ మార్కెట్ కండిషన్స్ కూడా, వరల్డ్ మార్కెట్ ఇండిష ఇండెక్స్లు కూడా Bank NIFTY మీద ప్రభావితం చూపిస్తాయి. అందువల్ల ఈ నాలుగు అంశాలను బేస్ చేసుకొని, ఎందుకంటే మనం వారు గ్లోబల్ విలేజ్, సో అందువల్ల మనం ఒక Bank NIFTY నిఫ్టీని బేస్ చేసుకొని మాట్లాడకూడదు. ఇప్పుడు వరల్డ్ మార్కెట్ కండిషన్స్ కూడా ఎలా ఉన్నాయి, వరల్డ్ జియోగ్రఫికల్ టెన్షన్స్ ఎలా ఉన్నాయి, వరల్డ్ ఎకానమీ ఎలా ఉంది, వీటన్నిటిని బేస్ చేసుకొని మనం చాలా లోతైన అధ్యయనం చేసి మాత్రమే మాట్లాడతాం. నెంబర్ వన్ పక్కన పెట్టండి. అందువల్ల వరల్డ్ మార్కెట్ కండిషన్స్ కూడా ఒకటి నాలుగోది ప్రభావితం చేస్తుంది Bank NIFTY నెక్స్ట్ వీక్ కూడా, నో డౌట్. తర్వాత అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఈ వీడియోలన్నీ కూడా రిలీజ్ చేస్తుంది ఎడ్యుకేషన్ పర్పస్ రిలీజ్ చేస్తున్నాం. అంతేగా మనం ఎవరిని బ్యాంక్ నిఫ్టీలో లాంగ్ వెళ్ళమని షార్ట్ వెళ్ళమని మా లెవెల్స్ బేస్ చేసుకొని మనం రికమెండ్ చేయట్లేదు. ఓన్లీ it is for అంటే మీకు ఎవరైతే టెక్నాలజీస్ మీద ఇంట్రెస్ట్ ఉండి వాటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో, వాళ్ళు అబ్జర్వేషన్ స్కిల్స్ డెవలప్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ యొక్క ఎడ్యుకేషన్ పర్పస్ బేస్ చేసుకొని ఈ రిలీజ్ ఈ ఈ పర్టికులర్ వీడియోస్ మనం we are going to release. Clear? So anyhow final conclusion, Bank Nifty అనేటువంటిది నెక్స్ట్ వీక్ అనేటువంటిది లెవెల్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే ఎలా సపోర్ట్స్ రెసిస్టెన్స్ మనం డిస్కస్ చేద్దాం. మీకు వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి మీకు Bank NIFTY ఎక్కడ క్లోజ్ అయింది ఫ్రైడే చూద్దాం. Bank NIFTY మీకు అరవై వేల నూట యాభై ఒకటి రౌండ్ ఫిగర్ చేసి చెప్తున్నాను, అరవై వేల నూట యాభై ఒకటి మీద క్లోజ్ అయింది ఫ్రైడే, జనవరి రెండో తారీఖు ఫ్రైడే Bank NIFTY క్లోజ్ అయింది అరవై వేల నూట యాభై ఒకటి మీద క్లోజ్ అయింది. నెక్స్ట్ వీక్ అంటే జనవరి ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యే మండే నుంచి స్టార్ట్ అయ్యే వారానికి Bank NIFTY సపోర్ట్స్ రెసిస్టెన్స్ ఎలా ఉండబోతున్నాయో చెప్పబోతున్నాను. ఫస్ట్ రెసిస్టెన్స్ వన్ చెప్దాం. ఫస్ట్ రెసిస్టెన్స్ వచ్చేసి బ్యాంక్ నిఫ్టీకి sixty thousand three hundred twenty sixty thousand three hundred twenty is the resistance. అక్కడ ఖచ్చితంగా ఆగుతుంది Bank NIFTY, కొంత ఆగి అక్కడ కన్సాలిడేట్ అయ్యి అక్కడ సపోర్ట్ తీసుకొని లేవాలి Bank NIFTY. అక్కడ సపోర్ట్ తీసుకొని Bank NIFTY లేస్తే పైకి వెళ్తే మళ్ళా నెక్స్ట్ లెవెల్ ఎక్కడ ఉందంటే sixty thousand four hundred eighty దగ్గర ఉంది resistance two, R two resistance two అంటాం. అది వచ్చేసరికి sixty thousand four hundred eighty దగ్గర ఉంది. ఒకవేళ అక్కడ కూడా కన్సాలిడేట్ అవ్వాలి, కొన్ని అరగంటలు కన్సాలిడేట్ అయ్యి అక్కడ బాగా సపోర్ట్ తీసుకొని మళ్ళీ అక్కడ బ్రేక్ చేసుకుంటే అక్కడ ఒక పది పాయింట్ అటు ఇటు ఇరవై పాయింట్ అటు ఇటు కొట్టుకొని అక్కడ కనుక బ్రేక్ చేసుకొని సక్సెస్ఫుల్గా సిక్స్టీ థౌసండ్ ఫోర్ ఎయిటీ కనుక సపోర్ట్ తీసుకొని క్రాస్ అయ్యి పైకి వెళ్ళిపోతుంటే మటుకు నెక్స్ట్ సపోర్ట్ వచ్చేసరికి మీకు sixty thousand seven hundred eighty ఉంటుంది. ఆరు వేల ఏడు వందల ఎనభై దగ్గర మేజర్ రెసిస్టెన్స్ ఉంటుంది బ్యాంక్ నిఫ్టీకి. ఇది ఒకటి మనసులో పెట్టుకోండి.
తర్వాత వన్ మోర్ ఇంపార్టెంట్, ఇక్కడ ఒక చిన్న విషయం కూడా చెప్పబోతున్నాను. నెక్స్ట్ వీక్ కూడా మీకు చూడండి, మెటల్స్ ఒకటి బాగా ఉండబోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మెటల్స్ సెక్టార్ ఒకటి మీకు బాగా పరిశీలించమని చెబుతున్నాం. అది బాగా అంటే మూమెంట్ బాగా ఉంది, మెటల్స్లో బాగా మూమెంటం ఉంది. తర్వాత బ్యాంకింగ్ సెక్టార్లో కొంత మూమెంటం కనపడుతుంది. ఈ సెక్టార్ చూసుకోండి. ఇవి నేను ఫస్ట్ మీకు ఆర్ త్రీ వచ్చేసరికి సిక్స్టీ థౌసండ్ సెవెన్ ఎయిటీ దగ్గర ఆర్ త్రీ, అక్కడ మటుకు ఆగటానికి మేజర్ రెసిస్టెన్స్ అవటానికి ఛాన్స్ ఉంది నెక్స్ట్ వీక్ Bank NIFTY లో. ఒకవేళ Bank NIFTY మండే మార్కెట్ పాజిటివ్గానే ఓపెన్ అవుతుంది, ఖచ్చితంగా పాజిటివ్గా ఉంటుందని we believe very strongly. Okay, అలా కాకుండా ఏదైనా Bank NIFTY కనుక ఒకవేళ మార్కెట్ డౌన్ అయ్యి వరల్డ్ మార్కెట్లో ఏదైనా దెబ్బతిని వెనక్కి వస్తుంటే Bank NIFTY కూడా వెనక్కి వస్తే the first support ఎక్కడ ఉంటుందంటే Bank NIFTY కి fifty nine thousand nine hundred eighty దగ్గర ఉంటుంది. మళ్ళా చెప్తున్నాను, fifty nine thousand nine hundred eighty is the support one. అక్కడ స్ట్రాంగ్గా ఆగి కూర్చుంటుంది. అక్కడ నిలబడి సస్టైన్ అవ్వలేక కొంత ట్రై చేస్తున్నా అక్కడ నిలబడటానికి, సపోర్ట్ తీసుకోవటానికి. ఒకవేళ సపోర్ట్ తీసుకోలేక అక్కడ సస్టైన్ అవ్వలేక maybe it may break down, అక్కడికైనా బ్రేక్ డౌన్ కొడితే నెక్స్ట్ సపోర్ట్ వచ్చేసరికి fifty nine thousand six hundred fifty దగ్గరకు వచ్చి అవుతుంది. Fifty nine thousand six hundred fifty దగ్గర అవుతుంది. అక్కడ కూడా సస్టైన్ అవ్వలేక అక్కడ కూడా fifty nine thousand six hundred fifteen కూడా బ్రేక్ డౌన్ కొడితే నెక్స్ట్ సపోర్ట్ త్రీ అంటాం. సపోర్ట్ త్రీ వచ్చేసరికి మీకు fifty nine thousand four ten దగ్గర అవుతుంది. Fifty nine thousand four nine ten దగ్గర అవుతుంది. అక్కడ దాదాపు ఆగటానికి ninety nine point nine percent అక్కడ ఛాన్స్ ఉంది. ఒకవేళ అక్కడ బ్రేక్ డౌన్ కొడితే, ఒకవేళ కొడితే కొట్టడం కష్టం, అక్కడి నుంచి కొడితే మేజర్ సపోర్ట్ వచ్చేసరికి fifty eight thousand nine hundred forty దగ్గర ఆగిపోవాల్సింది. Fifty eight thousand nine hundred forty దగ్గర కట్ చేయటం అనేటువంటిది Bank NIFTY నెక్స్ట్ వీక్ అనేది చాలా కష్టం. అది అసలు చాలా చాలా సపోర్టు వస్తుంది Bank NIFTY దగ్గర. అక్కడ మనకు మళ్ళీ టెక్నికల్ బౌన్స్ అవుతుందని మా strong opinion, my strong opinion. మళ్ళీ చెప్తున్నాను, మీకు సపోర్ట్ ఫోర్ వచ్చేసరికి Bank NIFTY చాలా పెద్ద support fifty eight thousand nine hundred forty అనేటువంటిది. అక్కడ Bank NIFTY ఖచ్చితంగా టెక్నికల్ బౌన్స్ అవుతుంది, అక్కడ ఆగుతుంది నెక్స్ట్ వీక్లో. These are the levels of the అంటే Bank Nifty supports resistance levels next week. ఓకేనా? Thank you given this opportunity Mister Darshan to you and your iDream channel once again. Thank you.
Thank you so much for your valuable time sir.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.